ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీగా ఏకగ్రీవంగా ఎన్నికైన కేతావత్ శంకర్ నాయక్ శనివారం సాయంత్రం మొట్టమొదటిసారిగా మిర్యాలగూడ నియోజకవర్గానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా congress నేతలు ఘన స్వాగతం పలికారు. మాడుగులపల్లి నుండి మిర్యాలగూడ ఎమ్మెల్యే ఆఫీస్ వరకు విజయోత్సవ ర్యాలీ తీశారు. వీరి వెంట జానారెడ్డితో పాటు ఎంపీ రఘువీర్ రెడ్డి, ఎమ్మెల్యేలు బత్తుల లక్ష్మారెడ్డిలు గజమాలలతో సత్కరించారు. ఎంపీ ఎమ్మెల్యేలు మాట్లాడారు. ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీగా ఏకగ్రీవంగా ఎన్నికైన కేతావత్ శంకర్ నాయక్ శనివారం సాయంత్రం మొట్టమొదటిసారిగా మిర్యాలగూడ నియోజకవర్గానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా congress నేతలు ఘన స్వాగతం పలికారు. మాడుగులపల్లి నుండి మిర్యాలగూడ ఎమ్మెల్యే ఆఫీస్ వరకు విజయోత్సవ ర్యాలీ తీశారు. వీరి వెంట జానారెడ్డితో పాటు ఎంపీ రఘువీర్ రెడ్డి, ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డిలను గజమాలతో సత్కరించారు. ఎంపీ ఎమ్మెల్యేలు మాట్లాడుతూ రానున్న రోజులలో ఈ ప్రాంతాన్ని కలిసికట్టుగా అభివృద్ధి చేస్తామని తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికలలో జానారెడ్డి సూచనల మేరకు పనిచేస్తూ విజయం సాధిస్తామని చెప్పారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ శంకర్ నాయక్ మాట్లాడుతూ ఉమ్మడి రాష్ట్రంలో జానారెడ్డి తనకు మండల అధ్యక్షుడిగా అవకాశం ఇచ్చి ప్రోత్సహించారని తెలిపారు. తాను ఎమ్మెల్సీగా పదవిని చేరే వరకు వెన్నంటి ఉండి నడిపించారని భావోద్వేగానికి లోనయ్యారు. మిర్యాలగూడ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని పేర్కొన్నారు.
డీజే ముందుకు పోవాలి, డీజే బండి ముందుకు రావాలి, వెనకాల ముందుకు రావాలి. మీరు వెనకాల మీ బంగాళం ముందుకు బాబు బాబు పైకి రావాలి, ముందుకు రావాలి.
నువ్వు పడతారా? నువ్వు పడతారు, దిగురు, మీరు పడతారు.
ఆ రోజు అతను రావడం జరిగింది. కాబట్టి ఈరోజు అంటే ఈ స్థాయికి నిలబడడానికి కారణం అంటే ఎవరో తెలిసినా మీకు? జానారెడ్డి గారు. తర్వాత జెడ్పీటీసీగా, ఎంపీపీగా, ఆ తర్వాత మళ్ళీ జెడ్పీటీసీగా, నేను బ్లాక్ congress ప్రెసిడెంట్గా, మళ్ళీ టౌన్ congress ప్రెసిడెంట్గా ఇన్ని పదవులు చేసి జిల్లా congress అధ్యక్షుడిగా, జిల్లా congress అధ్యక్షుడు నాకు అవకాశం ఇస్తే దాన్ని నేను ప్రూవ్ చేసిన. ఎట్లా మూడు బై ఎలక్షన్స్ వచ్చినాయి, మూడు ఉప ఎన్నికలు వచ్చినాయి, హుజూర్ నగర్, నాగార్జున సాగర్, తర్వాత మునుగోడు. ఈ ఉప ఎన్నికల్లో నిర్వారమంగా తిరిగిన సార్ కోసం మొత్తం కాలు కడుక్కొని తిరిగిన, కానీ సార్ పరాభవం జరిగితే నేను ఏడ్చిన ఆ రోజు చాలా బాధ అనిపించింది ఆ రోజు. ఎందుకంటే ఒక పెద్ద ఆయన ఓడిపోయినని ఒక బాధ కలిగింది నాకు ఆ రోజు, నా కోసం కాదు సార్ కోసం. కాబట్టి అయితే ఏదేమైనా సరే నాకు సార్ చెప్పేవాడు, ధైర్యం చెప్పేవాడు, రెండు సీట్లు ఉన్న bjp అలా భారతదేశం వెళ్తుంది, అదేవిధంగా congress పార్టీ అధికారంలో తప్పకుండా వస్తుందని చెప్పి మాకు మనోధైర్యం చెప్పేవాడు. అట్లనే మా మన ఎంపీ గారు కూడా చాలా గట్టి ధైర్యం చెప్పేవాడు, నిబ్బరంగా ఉండేవాడు. మేము అనుకున్నాం సార్ మళ్ళీ మనం నిలబడతామా లేస్తామా అని మేము అంటుంటే చాలాసార్లు ధైర్యం చెప్పింది సార్. ఆ ధైర్యంతోనే ఇలా ముందుకు వచ్చినాం, ఇలా ధైర్యంతోనే ఇలా ముందుకు నిలబడ్డాం. కానీ నేను ఇలా నేను ఎమ్మెల్సీగా కావాలని ఇలా congress పార్టీ సామాన్య కార్యకర్తను గుర్తించిందంటే కేవలం కారణం ఇలా జానారెడ్డి గారు. ఎవరో తెలుసుగా మీ అందరికీ, ఎప్పటి నుంచో మన గిరిజనులందరికీ ఆపద్ బాంధవుడిగా ఉన్న మన సారు.